వార్తలకు పునఃస్వాగతం. కేంద్రం నుంచి మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసేందుకు ప్రత్యేకంగా కృషి చేస్తానని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు, మహబూబ్నగర్ పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ వెల్లడించారు. పార్లమెంట్ సమావేశాల్లో పాల్గొని మొదటిసారి నియోజకవర్గానికి వచ్చిన సందర్భంగా బీజేపీ కార్యకర్తలు ఆమెకు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా డీకే అరుణ జిల్లా కేంద్రంలో మాట్లాడుతూ మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో చేపట్టిన సాగునీటి ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేయాలని త్వరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి విజ్ఞప్తి చేస్తానని తెలిపారు.
తప్పకుండా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి నేను రిప్రజెంటేషన్ ఇస్తాను. ఈ మహబూబ్ నగర్ పార్లమెంటులో జూరాల వాటర్ ద్వారా ఈ ప్రాంతాన్నంతా కూడా లక్ష్మీదేవిపల్లి కానీ ఇతర నియోజకవర్గాల్లో రిజర్వాయర్ల నిర్మాణాల విషయంలో కానీ ఏడు నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో లక్ష ఎకరాలకు సాగునీరు అందించే విధంగా ప్రాజెక్టు రిపోర్టును తయారు చేసి ఆ రిపోర్టు ద్వారా ఈ జిల్లాని సస్యశ్యామలం చేయాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రిని ఈ సందర్భంగా నేను గతంలో ఎలక్షన్ల ముందు చెప్పినా ఇప్పుడు కూడా కోరుతా ఉన్నా. డీకే అరుణమ్మ ఎప్పుడు కూడా ఎవరికి పర్సనల్ వ్యవహారంలోకి దూరే వ్యక్తి కాదు. డీకే అరుణమ్మ ఎల్లప్పుడూ కూడా ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి కోసమే పనిచేసిన.